విద్యార్థులందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఏది? మధ్యాహ్న భోజన పథకం. పాఠశాలలో చదువుతున్న పిల్లలకు పోషక విలువలతో కూడిన రుచికరమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం విద్యార్థుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా విద్యార్థుల పాఠశాల హాజరు శాతం పెరగడానికి కూడా దోహదపడుతుంది. ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి వేటిని ఉపయోగించరాదు? పైవన్నీ సరైనవే. ప్లాస్టిక్ ప్లేట్లు, కవర్లు, కొన్ని రకాల సీసాలను ఆహారాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించినట్లయితే ఆహార పదార్థాల్లోకి ప్లాస్టిక్ రేణువులు చేరి అవి ఆహారం ద్వారా మన శరీరంలోకి ప్రవేశించి వ్యాధులను కలుగజేస్తాయి. ఇవి ఆరోగ్యానికి హానికరం కావడంతో వీటిని ఆహార నిల్వలకు ఉపయోగించరాదు. క్రింది వాటిలో వేటి ఆకులతో విస్తరాకులు అంటే ప్లేట్స్ తయారు చేస్తారు? మోదుగ మరియు మర్రి ఆకులు. గ్రామీణ ప్రాంతాల్లో విస్తరాకులు తయారు చేయడానికి ప్రధానంగా మర్రి మరియు మోదుగ ఆకులను ఉపయోగిస్తారు. ఇవి త్వరగా మట్టిలో కలిసిపోతాయి మరియు పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించవు. పల్లెలలో ఇప్పటికి కూడా ఇవి పర్యావరణ హితమైన పళ్ళెములుగా విస్తృతంగా వాడబడుతున్నాయి. పచ్చళ్ళు పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి వాటికి ఏమి కలపాలి? నూనె, ఉప్పు. పచ్చళ్ళు పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి నూనె మరియు ఉప్పును ఉపయోగిస్తారు. ఉప్పు సూక్ష్మజీవుల పెరుగుదలను అడ్డుకుంటుంది. అలాగే నూనె పచ్చళ్లకు తేమ మరియు గాలి తగలకుండా కప్పివేస్తుంది. అందువల్ల పచ్చళ్ళు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. క్రింది వాటిలో సాధారణంగా నిల్వ చేసే ఆహార పదార్థాలు ఏవి?
పైవన్నీ సరైనవే. పచ్చళ్ళు, చట్నీలు, జాములు, వడియాలు వంటి ఆహార పదార్థాలు ఎక్కువ కాలం నిల్వ ఉండేలా తయారు చేస్తారు. వీటిలో ఉప్పు, నూనె, చక్కెర లేదా సూర్యకాంతి వంటి పద్ధతులను ఉపయోగించి పాడవకుండా ఉంచుతారు. ఇవన్నీ నిల్వ ఆహారాలుగా పరిగణించబడతాయి. తాజా పండ్లను ఏ విధంగా నిల్వ ఉంచవచ్చు? పై రెండు సరైనవే. తాజా పండ్లు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే చక్కెర పాకంలో ఉంచడం లేదా జాములుగా తయారు చేయడం ద్వారా నిల్వ ఉంచవచ్చు. చక్కెర పాకం లేదా జాములో చక్కెర అధికంగా ఉండడం వల్ల సూక్ష్మజీవులు పెరగవు. అలాగే పండ్లు పాడవకుండా ఉంటాయి. మాంసం మరియు చేపలను అధిక చల్లదనం గల పెట్టెలలో నిల్వ ఉంచే పద్ధతిని ఏమంటారు? ఫ్రీజింగ్. మాంసం, చేపలు మరియు కొన్ని కూరగాయలు వంటి ఆహార పదార్థాలను అధిక చల్లదనం గల పెట్టెలలో ఉంచి నిల్వ చేసే విధానాన్నే ఫ్రీజింగ్ అని అంటారు. ఈ విధానంలో తక్కువ ఉష్ణోగ్రతల కారణంగా బ్యాక్టీరియా వృద్ధి అనేది ఆగిపోతుంది. అలాగే అవి ఎక్కువ కాలం పాడవకుండా నిల్వ ఉంటాయి. మాంసం ఎక్కువ కాలం పాటు నిల్వ చేయాలంటే ఏమి కలపాలి? ఉప్పు, కారం మరియు నూనె. మాంసాన్ని ఎక్కువ కాలం నిల్వ చేయడానికి ఉప్పు, కారం మరియు నూనె వంటివి ఉపయోగిస్తారు. ఉప్పు వల్ల సూక్ష్మజీవుల వృద్ధి అనేది ఆగిపోతుంది. అలాగే కారం అనేది రుచిని పెంచడమే కాక కొంతవరకు పరిరక్షణలో సహాయపడుతుంది. అలాగే నూనె గాలికి తాకకుండా కప్పి పాడవకుండా ఉంచుతుంది. క్రింది వాటిలో వేటిని ఒరుగులుగా తయారు చేస్తారు?
పైవన్నీ సరైనవే. కూరగాయలు, మాంసం మరియు చేప ముక్కలకు తగినంత ఉప్పు కలిపి ఎండబెట్టి నిల్వ చేసి అవసరమైనప్పుడు వాటిని వాడుకుంటారు. వీటినే ఒరుగులు అని అంటారు. వరి, గోధుమ, పప్పులు మొదలైనవి నిల్వ చేసేటప్పుడు పురుగులు పట్టకుండా అందులో ఏ ఆకులు వేయాలి? వేప ఆకులు. వరి, గోధుమ వంటి ఆహార ధాన్యాలు, తర్వాత పప్పు ధాన్యాలు, అలాగే వేరుశనగ వంటి నూనె గింజలు మొదలైనవి ఉన్నటువంటి సంచులలో లేదా డబ్బాలలో వేప ఆకుల్ని వేయడం ద్వారా పురుగులు మరియు కీటకాలు పట్టకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఎందుకంటే వేప ఆకుల్లో సహజమైనటువంటి క్రిమినాశక గుణాలు ఉంటాయి. నూర్పిడి చేసినటువంటి ధాన్యాన్ని ఎలుకలు మరియు చుంచుల బారి నుండి కాపాడుకోవడానికి ఎందులో నిల్వ చేస్తారు? పైవన్నీ సరైనవే. నూర్పిడి చేసిన ధాన్యాన్ని ఎలుకలు మరియు చుంచుల నుండి రక్షించాలంటే టిన్ లేదా స్టీలు లేదా అల్యూమినియం పాత్రలు, అలాగే వెదురు బుట్టలు వంటి సురక్షిత పాత్రల్లో నిల్వ చేయడం మంచిది. ఇవి ధాన్యాన్ని పొడిగా మరియు శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. క్రింది వాటిలో చిత్తూరు జిల్లాలోని నీటిగుంట్లపల్లి గ్రామ చెరువు ఏది? యతలవంక చెరువు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలోని నీటిగుంట్లపల్లి గ్రామంలో ఉన్న చెరువుకు యతలవంక చెరువు అనే పేరు కలదు. ఈ చెరువు గ్రామ ప్రజలకు పంటల సాగు మరియు నీటి అవసరాల కోసం ముఖ్యమైన వనరుగా పనిచేస్తుంది. మత్తడి అంటే ఏమిటి?
చెరువు నిండినప్పుడు అదనపు నీటిని బయటకు పంపే మార్గం. చెరువు నిండినప్పుడు ఎక్కువైన నీరు బయటకు పోవడానికి వీలుగా చెరువుకు ఒకవైపు అడ్డంగా రాళ్లతో నిర్మించేదాన్నే మత్తడి అని అంటారు. దీనినే అలుగు అని కూడా అంటారు. మత్తడి పైనుండి నీరు క్రింద పడే చోట నేల అనేది కోతకు గురి కాకుండా పెద్ద పెద్ద రాళ్లను పేర్చుతారు. తూము అంటే ఏమిటి? చెరువులోని నీటిని కాలువల ద్వారా పొలాలకు విడుదల చేసే నిర్మాణం. తూము అనేది చెరువులోని నీటిని కాలువల ద్వారా పొలాలకు విడుదల చేయడానికి ఏర్పాటు చేసే ఒక ప్రత్యేక నిర్మాణం. తూము పైభాగంలో గల దిమ్మెను పైకి తిప్పితే చెరువులోని నీరు కాలువలోకి ప్రవహిస్తుంది. అలాగే క్రిందికి తిప్పితే నీటి ప్రవాహం ఆగిపోతుంది. బుక్కపట్నం మరియు ధర్మవరం చెరువులు ఏ రకానికి సంబంధించినవి? ఇవి కాలువలతో అనుసంధానం చేయబడ్డాయి. కొన్ని చెరువులు కాలువలతో అనుసంధానం చేయబడి వర్షాకాలంలో నీరు అనేది ఒక చెరువు నుండి మరొక చెరువుకు ప్రవహిస్తుంది. శ్రీ సత్యసాయి జిల్లాలోని బుక్కపట్నం మరియు ధర్మవరం చెరువులు ఈ రకానికి చెందినవే. కాలువలు తవ్వి నదుల నీటితో నింపే చెరువులు ఏ జిల్లాల్లో కనిపిస్తాయి? కృష్ణా మరియు ఉభయ గోదావరి జిల్లాలు. కృష్ణా మరియు ఉభయ గోదావరి జిల్లాల్లో చెరువులనేటివి కాలువల ద్వారా నదుల నీటితో నింపబడతాయి. ఈ పద్ధతి సాగునీటి సరఫరా మరియు చెరువులలో నీటి నిల్వను పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది ఆ ప్రాంతంలోని నీటిపారుదల వ్యవస్థలో ప్రధాన భాగం. చెరువులోని కలుషితమైన నీటిని త్రాగడం వల్ల ఏ జబ్బులు వ్యాపిస్తాయి?
కలరా మరియు టైఫాయిడ్. కాలువ కట్టలు మరియు చెరువుగట్ల వద్ద మల విసర్జన చేసినప్పుడు వర్షం ద్వారా అది నీటిలోకి చేరుతుంది. ఆ కలుషితమైన నీటిని త్రాగడం వల్ల ప్రధానంగా కలరా, టైఫాయిడ్ మరియు నీళ్ల విరేచనాలు వంటి జీర్ణ వ్యవస్థ సంబంధిత వ్యాధులు వ్యాప్తి చెందుతాయి. చెరువులలో నీరు కలుషితం కావడానికి గల కారణాలు ఏవి? పైవన్నీ సరైనవే. చెరువులలో నీరు స్నానం చేయడం, బట్టలు ఉతకడం, పశువులను కడగడం, విగ్రహాల నిమజ్జనం, మల విసర్జన వంటి చర్యల వల్ల కలుషితమవుతుంది. ఈ కారణాల వల్ల నీటి నాణ్యత తగ్గిపోతుంది. అలాగే జీవ వైవిధ్యం మరియు ఆరోగ్యం దెబ్బతింటాయి. క్రింది వాటిలో గ్రామీణ ప్రాంతాల్లో స్వచ్ఛమైన తాగునీటిని అందించే బాధ్యత ఎవరిది? గ్రామ పంచాయతీ. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించడం, అలాగే నీటి వనరుల సంరక్షణ, చెరువుల పునరుద్ధరణ వంటి పనుల బాధ్యత గ్రామ పంచాయతీదే. ఇది స్థానిక స్థాయిలో నీటి సరఫరా వ్యవస్థను పర్యవేక్షిస్తుంది. నీటి శుద్ధి కేంద్రంలో ఉండే దశలు ఏవి? పైవన్నీ సరైనవే. నీటి శుద్ధి కేంద్రంలో మట్టి, చెత్త వంటి మలినాలను తొలగించడానికి తేర్చే తొట్టె ఉంటుంది. అలాగే సూక్ష్మ కణాలను వడపోసేందుకు వడపోత తొట్టె మరియు సూక్ష్మజీవులను, రోగకారక అణువులను నాశనం చేయడానికి క్లోరినేషన్ తొట్టె ఉంటుంది. అలాగే శుద్ధి చేసిన నీటిని నిల్వ చేయడానికి నిల్వ చేయు తొట్టె ఉంటాయి. క్లోరినేషన్ ప్రక్రియలో నీటికి ఏమి కలుపుతారు? Bleaching powder. Chlorination ప్రక్రియలో నీటిలో ఉన్న హానికారక జీవాణువులను అలాగే సూక్ష్మజీవులను నాశనం చేయడానికి బ్లీచింగ్ పౌడర్ను కలుపుతారు. ఇది నీటిని శుద్ధి చేసి తాగదగిన నీటిగా మారుస్తుంది. కాబట్టి ఇది శుద్ధీకరణలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది.
కాలువలు మరియు చెరువుల నుండి మొక్కలను, పూడికలను ఎవరు తీయిస్తారు? నీటి వినియోగదారుల సంఘాలు. చెరువులు మరియు కాలువల్లో పూడిక పేరుకపోతే నీటి ప్రవాహం తగ్గుతుంది. ఈ సమస్యను నివారించడానికి నీటి వినియోగదారుల సంఘాలు మొక్కలను మరియు పూడికలను తొలగిస్తాయి. ఇవి రైతుల సహకారంతో పనిచేస్తూ నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు బాధ్యత వహిస్తాయి. నీరు ఆవిరిగా మారే ప్రక్రియను ఏమంటారు? బాష్పీభవనం. చెరువులు, నదులు అలాగే సముద్రంలోని నీరు సూర్యరశ్మి వల్ల ఆవిరైపోయి గాలిలో కలుస్తుంది. ఈ ప్రక్రియనే బాష్పీభవనం అని అంటారు. ఇది నీటి చక్రంలో మొదటి దశగా ఉంటుంది. అలాగే వర్షం ఏర్పడే ప్రక్రియకు మూలమవుతుంది. మేఘాలు చల్లబడి చిన్న బిందువులుగా మారడాన్ని ఏమంటారు? ఘనీభవనం. మేఘాలు చల్లబడినప్పుడు అందులోని నీటి ఆవిరి చిన్న చిన్న నీటి బిందువులుగా మారుతుంది. ఈ ప్రక్రియనే ఘనీభవనం అని అంటారు. జలచక్రం అంటే ఏమిటి? పై రెండు సరైనవే. జలచక్రం అనేది నీటి యొక్క నిరంతర ప్రసరణ. ఇందులో నీరు బాష్పీభవనం చెంది మేఘాలుగా మారుతుంది. ఆ తర్వాత ఘనీభవనం ద్వారా వర్షం రూపంలో తిరిగి భూమిపైకి వస్తుంది. ఈ ప్రక్రియ పునరావృతమవుతూ భూమిపై నీటి సమతుల్యతను కాపాడుతుంది.